Hi friends, welcome to my channel Midhu super kitchen. వీడియోనైతే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి, అప్పుడే అర్థమవుతుంది. ఫస్ట్ వీడియోలోకి వెళ్ళే ముందైతే ప్లీజ్ మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్, లైక్, షేర్, కామెంట్ చేయండి. ఈరోజు రెసిపీ వచ్చేసి, ఈ రెసిపీ అయితే చాలా బాగుంటుందండి, డిఫరెంట్గా ఉంటుంది, సూపర్ టేస్టీగా ఉంటుందండి. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఏంటంటే వంకాయ పులుసులో శనగలు వేసి చేశానండి, సూపర్గా ఉందండి టేస్ట్. ఇప్పుడు ఎలా చేసుకోవాలనేది చూసేద్దాం రండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. దాంట్లో 4 స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. వేడైన తర్వాత ఆవాలు వేసుకోవాలి ఒక స్పూను. అలాగే కొంచెం జీలకర్ర, సోంపు కూడా వేసుకోవాలి. చాలా బాగుంటుందండి రెసిపీ, సూపర్ టేస్టీగా ఉంటుంది. మనం చేసిన రోజు కన్నా నెక్స్ట్ డే తింటే సూపర్గా ఉంటుందండి పులుసు కాబట్టి. ఇప్పుడు ఎల్లిపాయలు దంచకుండా అలానే వేసుకోవాలండి. కొంచెం ఎల్లిపాయలు ఎక్కువ వేస్తే బాగుంటుంది పులుసులోకి. ఇప్పుడు ఇవి కొంచెం మంచిగా ఫ్రై కానివ్వాలి, మరీ మాడనివ్వద్దండి, మామూలుగా ఫ్రై కానివ్వాలి. అంతలోపటైతే ఒక పెద్ద ఆనియన్, పచ్చిమిర్చి, టమాటా అయితే కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలండి. లో ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోవాలండి. మరీ డీప్ ఫ్రై కానివ్వద్దు, నార్మల్గా ఫ్రై అయితే సరిపోతుంది ఆనియన్స్. ఇప్పుడు దీంట్లో కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేసుకోవాలండి. స్మెల్ బాగుంటుంది పోపులో వేయడం వలన, సూపర్ స్మెల్ వస్తుందండి ఇది వేయగానే. కొంచెం ఫ్రై అయిపోయినాయి చూడండి. ఒక పండు టమాటాలు అయితే 3 కట్ చేసుకున్నానండి. ఎప్పుడైనా పులుసులో టమాటా వేస్తేనే బాగుంటుందండి, డిఫరెంట్గా వస్తుంది టేస్ట్ అయితే. మీరు కూడా ఎవరైనా వేయని వాళ్ళు ఉంటే ఒకసారి టమాటా వేసుకొని ట్రై చేయండి, బాగుంటుంది టేస్టు. ఇది కొంచెం ఫ్రై కానివ్వాలండి. నేనైతే ఫస్టే శనగలు అయితే మార్నింగ్ నానబెట్టాను. ఒక 4 అవర్స్ నానిన తర్వాత ఒక 2-3 విజిల్ పెట్టి అయితే స్టవ్ ఆఫ్ చేసుకున్నానండి. అవి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే టమాటా కూడా వేసుకోవాలండి.
టమాటా వేసిన తర్వాత పసుపు వేస్తున్నాను, ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే పసుపు వేసుకోవాలండి. ఇప్పుడు పసుపు వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. లైట్గా సాల్ట్ కూడా వేసుకోవాలి. అప్పుడే టమాటా చాలా బాగా కుక్ అవుతుందండి సాల్ట్ వేయడం వలన. చూడండి ఎంత బాగా కుక్ అయిపోయినాయి అని అన్నీ. ఇప్పుడైతే వంకాయ వేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా వంకాయ వేసుకోవాలి. వంకాయ వేసుకున్న తర్వాత మంచిగా కలపాలండి. ఒక 2 మినిట్స్ అలానే కలుపుకొని ఉండాలి. ఇగో ఇలా కలిపేసుకోవాలండి. ఇప్పుడైతే కలిపి వేసుకున్న తర్వాతనైతే ఒక 2 నిమిషాలు అయిన తర్వాత ఇప్పుడు కారం వేద్దామండి. నేనైతే ఒక 1.5 స్పూన్ వరకు అయితే కారం వేసానండి. ఇప్పుడు ఒక 1.5 స్పూన్ వరకు అయితే ధనియా పౌడర్ వేసాను. అలాగే టేస్ట్కు సరిపోయేంత సాల్ట్ కూడా వేసానండి. వేసి ఒకసారి మంచిగా కలుపుకోవాలండి, అంతా కలిసేంత వరకు అయితే. చూడండి, ఈ విధంగా మొత్తం కలిసిపోయింది కదండి. ఇప్పుడు పసుపు అయితే హాఫ్ స్పూన్ వేసాను కాబట్టి ఇంకొక హాఫ్ స్పూన్ కూడా వేసానండి. వేసుకొని ఇలా వంకాయలకు పట్టేలాగా మొత్తం కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఇలా ఫ్రై అయిపోయిన దాంట్లో కూడా ఒక 2 స్పూన్ ఆయిల్ వేసానండి. ఇప్పుడు అలాగే మనం ఉడకబెట్టి పెట్టుకున్న శనగల్లో చింతపులుసు కూడా దాంట్లోనే పోసాను. అది ఇప్పుడు ఆ శనగలు చింతపులుసు కలిపిన వాటర్ తీసి దీంట్లో పోసుకొని ఒక 5 నిమిషాల పాటు లేదంటే 10 నిమిషాల పాటు కుక్ చేసుకొని దింపేసుకోవాలి. అంతే అండి, చాలా ఈజీగా రెడీ అయిపోయిందండి వంకాయ పులుసులు. సూపర్గా ఉంటుంది. Okay friends, bye bye.